సార్ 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 నాలుగు సంవత్సరాలుగా మీరు బయటికి రావట్లేదు. ఇంకా ఆరు నెలలు ఉంది సార్ ఎలక్షన్స్ కి.
ఆరు నెలలు ఉందో?
అవును సార్.
ఒక నెల ముందు నాకు కాల్ చేయి, మంచి మాట చెప్పు.
ఆ, చాలా మంచి పాట సార్. మనమైతే ఇవాళ వచ్చేసాం ఏదో ఊరు ఎమ్మెల్యే ప్రవీణ్ గారి దగ్గరికి. సార్ ఎలా ఉన్నారు సార్?
బాగున్నాను, మీరు బాగున్నారా?
బాగున్నా సార్. మీరు నాలుగు సంవత్సరాలుగా బయటికి రావట్లేదు, ఇంకా ఆరు నెలల్లో ఎలక్షన్స్ ఉందనగా ఇప్పుడే ఎందుకు సార్ పోటీ చేస్తున్నారు మళ్ళీ?
మీరు చాలా మంచి ప్రశ్న.
అవును సార్.
ఫస్ట్ ఒక నెల కంటే ముందు నేను ఆరు నెలలకు వచ్చానని చాలా ప్రౌడ్ ఫీల్ అవుతున్నాను. స్విట్జర్లాండ్ అయిపోయింది, యూరోప్ ట్రిప్ అయిపోయింది, ఆఫ్రికా ట్రిప్ అయిపోయింది.
ట్రిప్పుల మీద డబ్బులు పెట్టారు సార్.
సార్ సో ఆ ట్రిప్ లన్నీ అయిపోయాక మళ్ళీ టైం వస్తుంది కదా, ఒకసారి చూద్దాం అందరు ఎట్లా ఉన్నారు, మన కులపోళ్ళు మన వాళ్ళు ఎట్లా ఉన్నారు అని వచ్చారు.
గవర్నమెంట్ డబ్బుతో చేద్దాం అని రెడీగా ఉన్నారు సార్. ఈ ఫోర్ ఇయర్స్ లో మీరు ఏం చేశారు సార్?
ఫోర్ ఇయర్స్ లో వచ్చేసి మా కొడుకు సినిమాలో ఇంట్రడ్యూస్ చేశాను.
చాలా గొప్ప పని.
వాడి మీద డ్రగ్ కేసు వచ్చింది.
ఓ
చాలా ప్రౌడ్ గా అనిపించింది, ఫాదర్ లాగా మంచి బాటలో వెళ్తున్నాడు.
అవును సార్.
మన మనం వేసిన బాటలో మనోడు వెళ్తేనే కదా మనకు ప్రౌడ్.
అవును సార్.
అంతే. ఇంకోటి, అప్పుడప్పుడు పిఎం ని గెలిచేవాడిని.
ఓ
టెండర్లు మాకు ఇవ్వండి సార్, ఎప్పుడు మీరు మీరు తింటే ఎట్లా, స్టేట్ వాళ్ళకి కూడా అని అడిగేవాడిని.
ఆ, మీరు తినలేకపోతున్నారు.
ఇంకా మనోళ్ళు ఉంటారు కదా మనతో తిరిగే వాళ్ళు, వా- మా బావ ఉన్నాడు, బావ వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ బావ వాళ్ళ బావ మరిది ఒక టెండర్ ఇప్పించారంటే నేను ఎంత మంచోడు నువ్వే చెప్పు.
ఆ, చాలా గొప్ప వాళ్ళు సార్.
ఆ ఇవి ఇంకా చెప్పుకోవాలంటే చాలా ఉన్నాయి కానీ నేను అంత చెప్పుకునే మంచి నాకు.
తరాలన్నీ మీరే అవ్వాలి. ఇంకా చెప్పేసరికి ఏముంది సార్.
ఉం.
సార్ ఈ నాలుగేళ్లలో మూడు సార్లు ఆ పార్టీ ఈ పార్టీ ఈ పార్టీ అని చాలా సార్లు మార్చారు. అసలు ఇప్పుడే పార్టీ సార్ మీరు?
ఇప్పుడు ప్రస్తుతానికైతే నేనే పార్టీ కాదు. ఇప్పుడు నా వాల్యుయేషన్ వచ్చేసి last election two hundred C R, ఇప్పుడు త్రీ హండ్రెడ్ సిఆర్ వస్తున్నాను.
ఓ ఓ
మూడు పార్టీలు పోరాడుతున్నారు.
ఓ,
ఇప్పుడు నేనేంటంటే ఏదైనా మంచిగా ఆలోచిస్తా, ఫస్ట్ కమ్ ఫస్ట్ సర్వ్.
అవును ఓ
మీరు మూడు వందల కోట్లతో వచ్చి నాకు ఇస్తానంటే ఆ పార్టీ.
ఓ చాలా డబ్బులు సేవ్ చేస్తున్నారు సార్. మీకు కుల పిచ్చి ఉందంట, అది నిజమేనా?
ఓ తప్పండి అట్లా అనకూడదు.
చాలా పెద్ద కుల పిచ్చి అది తింటున్నారు సార్.
ఇప్పుడు నాతో పాటు మనోళ్ళంతా ఎదగాలనేదే నా లక్ష్యం. ఇప్పుడు పొరపాటున ఎవడైనా వచ్చి నా కులంగా హెల్ప్ చేయమన్నాడు అనుకోండి, నాకు చాలా బాధేసి, అరే ఈ హెల్ప్ ఏదో మన కులపోడికే చేస్తే వాడు బాగుపడ్డాడుగా అనిపించింది.
ఓ
అండ్ చూసిన వాళ్ళకి ఎట్లా అనిపించింది అంటే, ఇతను ఏంటి వీళ్ళ కులపోలతోనే తిరుగుతాడు అని. బయట కులపోలతో ఎందుకు తిరిగాను నేను అసలు అను.
అవును సార్, మీ కులమే సార్ అయితే. సార్ స్టూడెంట్స్ లో మీకు ఇంత ఫాలోయింగ్ ఎలా పెరిగింది సార్? అంటే మీరు డబ్బులు ఇచ్చారా?
చాలా మంచి ప్రశ్న. ఇప్పుడు స్టూడెంట్స్ వర్గం అంటే ఇప్పుడు మన ఊర్లో మన కులపోళ్ళంతా ఒకళ్ళు ఉన్నారు.
ఓ
ఆ కులంలో అందరిని అట్రాక్ట్ చేయమని మా పిల్లోడికి, వాడు మా పిల్లోడు ఎంత మంచోడు అంటే కాలేజీకి వెళ్ళి డ్రగ్స్ చేసేవాడు.
ఓ,
చాలా మంచోడు అయ్యా అని చెప్పేవాడిని. తర్వాత నేనేం చేయలేను నాన్న అని కొనుక్కుంటే యాభై కోట్లు ఖర్చు పెట్టి సినిమా తీయించాం, మన కుల స్టార్.
ఓ.
సో వాడి సినిమా చూసాక యూత్ మొత్తం అంటే వాడి చేత అమ్మాయిల మీద ఎగబడటం ఇట్లాంటి సీన్లు చేసేవారికి మన యూత్ లో మంచి ఫాలోయింగ్ వస్తుంది సినిమాకు.
ఆ యాభై కోట్లు ఎక్కడ వేసారు?
యాభై కోట్లు అయితే మన పార్టీ ఇచ్చిన ఫండ్ ఉందిగా.
లాగేశారు.
అండ్ మన కుర్రాళ్ళకి నేను ఎంత ఇప్పుడు నన్ను చూస్తున్నా, ఎంత మంచి మనసు నీకు అర్థమైంది కదా.
అవును సార్.
బాబు రండి, తాగండి, తినండి, కావాల్సిన వాడికి కావాల్సినంత ముందు.
ఓ, అది మన కులపు వాళ్ళకే.
ఆ మన కులపోళ్ళు.
ఓ,
ఇప్పుడు కొంతమంది వస్తారు, అయ్యా మేము వేరే వాళ్ళని తెచ్చేవాళ్ళం.
ఎంట్రీ కూడా లేదు.
ఏంటి లేదు, కావాల్సింది తినండి, ముందు తాగండి, ఓటు.
ఓ సార్, ఇన్ని సంవత్సరాలు మీకు ఓట్లు ఎలా వచ్చింది సార్?
మంచిది,
దొంగ ఓట్లు ఏం చేశారు?
మంచి ప్రశ్న. ఇప్పుడు మన దేశంలో ఒకడెప్పుడో ఒకడు పార్టీకి వస్తాడు, ఆ కులపోళ్ళంతా ఆ పార్టీలో చేరతారు. ఇప్పుడు నీలాంటి వాడు వచ్చి నేను ఇంకో పార్టీ పెట్టాను బంద్ చేస్తా అంటే వేస్తారా? ఆ కులపోళ్ళు అట్లా కంటిన్యూ అవుతున్నారు. మనం చేసేది మనం మంచి చిన్న సేవ చేసుకుంటూ వెళ్ళాలి. ఓట్లు వాటికి అవే వస్తాయి.
సార్.
ఎందుకంటే పార్టీ పేరు ఉండిద్ది, కుల పేరు. మనకు అడ్డోక ఎప్పుడు లేదమ్మా.
సార్, ఇంకా ఆరు నెలల ఎలక్షన్స్ కదా, మీరు జనానికి ఏమైనా చే- మంచి చేద్దాం అనుకుంటున్నారా?
జనాలకి మంచి మనం చేస్తానే ఉంటున్నాం. ఇంకా మందు ఇస్తాం, డబ్బులు ఇస్తాం, ఓటేయమంటాం, మంచిగా వేస్తారు.
ఎస్. అవును సార్.
ఇంకా యూత్ అంటావా, వాళ్ళకి ఫోన్ ఇచ్చాం, అందులో ఇన్స్టాగ్రామ్ ఫిట్ అయిపోయింది, మంచిగా చూసుకోవచ్చు, టైం పాస్ చేసుకోవచ్చు. Voter Snapchat కావాల్సిన వాళ్ళకి కావాల్సిన స్నాప్లు పంపించుకోండి.
Snapchat sir.
ఓటు ఇవన్నీ మీకు ఇవన్నీ అర్థం కాదు. మీ అమ్మ నాన్నలకి తెలిసే కులపోళ్ళు ఆ కులపోళ్ళకి వేస్తారు. ప్రశాంతంగా ఉండండి, అందరూ అందరం హ్యాపీగా ఉండాలమ్మా.
సార్. అవును.